అంతన్నారు ఇంతన్నారు, చివరికి తుస్సుమనిపించారు. ఎన్నో ఏళ్లు గడుస్తున్నా ఒక్క అడుగు కూడా ముందుకు పడ్డం లేదు. గుంటూరులో పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ కోసం బహుళ అంతస్తుల భవనాన్ని నిర్మిస్తాం, అది ఐకాన్ భవనం అని చెప్పారు. టెండర్లు పిలిచారు, ఓకే చేశారు. పనులు మాత్రం ప్రారంభం కాలేదు. నిత్యం మార్కెట్కు వచ్చే వినియోగదారులకు మాత్రం ఇబ్బందులు తప్ప.
గుంటూరు నగరం నడిబొడ్డున ఉన్న పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ ఎకరన్నర స్థలంలో విస్తరించి ఉంది. ఈ మార్కెట్ అత్యంత జనసమ్మర్దమైన ప్రాంతంలో ఉంది. మార్కెట్ చుట్టుపక్కల 2 బస్టాప్లున్నాయి. దీంతో ప్రతిరోజు మార్కెట్ సమీపంలో వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. 60 ఏళ్ల క్రితం నిర్మించిన మార్కెట్ కావడంతో పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఈ క్రమంలోనే గత ప్రభుత్వంలో శిథిలావస్థకు చేరుకున్న భవనాన్ని తొలగించారు. అప్పుడే మార్కెట్ స్థలాన్ని బిల్డ్ ఏరియాలో భాగంగా విక్రయించేందుకు అప్పటి ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో మార్కెట్లోని కూరగాయల వ్యాపారులు ఆందోళనకు దిగారు. మార్కెట్కు స్థలం ఇచ్చిన దాతలు కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. చిరు వ్యాపారులకు, వినియోగదారులకు అనుకూలంగా ఉన్న స్థలాన్ని కార్పొరేట్ కంపెనీలకు ధారాదత్తం చేయడంపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత ఎదురైంది. దీంతో ప్రభుత్వం వెనకడుగు వేసింది. అయితే కార్పొరేషన్ కౌన్సిల్ విలువైన స్థలం కబ్జాకు గురికాకుండా అందరికీ ఉపయోగపడేలా వినియోగంలోకి తీసుకురావాలనుకుంది. అనుకున్నదే తడువుగా ఇక్కడ బహుళ అంతస్తుల భవనం నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. 3 సెల్లార్లు, 8 అంతస్తులతో నగరానికి ఐకానిక్ భవనంగా నిర్మించాలని ఆనాడు ప్రతిపాదనలు చేశారు. 170 కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనాలు రూపొందించారు. కౌన్సిల్లో పూర్తిస్థాయి మెజారిటీ ఉండటంతో వైసీపీ నాయకుల ప్రతిపాదనలు కార్యరూపం దాల్చాయి. అయితే బహుళ అంతస్తుల భవనం కడితే తమకు ఉపాధి కరువవుతుందని మార్కెట్ వ్యాపారులు ఆందోళనకు దిగారు. వారికి తిరిగి అక్కడే షాపులు కేటాయిస్తామని హామీ ఇచ్చిన అధికారులు వ్యాపారుల పేర్లు నమోదు చేసుకున్నారు. దీంతో అన్ని అడ్డంకులు తొలగిపోయాయని అందరూ అనుకున్నారు. మార్కెట్ స్థానంలోనే బహుళ అంతస్తుల భవనం వస్తుందని, 2 ఏళ్లలోనే పూర్తవుతుందని అందరూ భావించారు. అయితే టెండర్లు ఫైనల్ అయినా పనులు మాత్రం ప్రారంభం కాలేదు. ప్రస్తుతం మార్కెట్ ప్రాంతం చాలా ఇబ్బందికరంగా మారిందని, వర్షం వస్తే ఇక్కడ ఉండలేని పరిస్థితి నెలకొందని వినియోగదారులు అంటున్నారు. మరోవైపు తీవ్రమైన ట్రాఫిక్ సమస్య ఉందని, పరిష్కారం చూపించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపైనే ఉందంటున్నారు. వ్యాపారులను ఇబ్బందులకు గురి చేయకుండా మార్కెట్ను అభివృద్ధి చేయాలని వ్యాపారులు కోరుతున్నారు.
అంతకుముందు ఐకాన్ బిల్డింగ్ కడతామని చెప్పి మున్సిపాలిటీలో అనౌన్స్మెంట్ ఏదో అట్లాంటి పేపర్ గీటాలు అవన్నీ జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ బాగానే ఉండారు. దానికైతే మేము ఒప్పుకునేది అయితే ఏమీ లేదు. ఆ చర్చలో మా సంఘంతో ఇంతవరకు ఎటువంటి చర్చలు జరగలేదు, ఎటువంటి ఇంటిమేషన్ మాకు లేదు. మాతో సంప్రదించి ఏదన్నా ఉంటే మేము కూడా దానికి అనుకూలంగా వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. మాయి 374 షాపులు ఉండాలి, ప్రత్యామ్నాయంగా 374 షాపులు మాయి రావాలి. ఇది ఆల్రెడీ కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నదాన్ని ఐకాన్ బిల్డింగ్ అవన్నీ ఎట్లా కట్టిస్తారు? ఏదైనా సరే మాతో సంప్రదింపులు జరిపిన తర్వాతే ఎటువంటి నిర్ణయాలైనా సరే ఎవరికైనా సరే మేము అంగీకరిస్తేనే దాన్ని ముందుకెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. కూరగాయల మార్కెట్ ఒకవేళ తీసే పరిస్థితి వచ్చినప్పుడు ఎంపీ గారు దృష్టికి వెళ్తాము, అవసరమైతే ఎక్కడికైనా మేము మా ఛానల్ మాకుండే మేము వెళ్ళే పరిస్థితులు అయితే ఉండాము. ఒకవేళ ఆ పరిస్థితి కనుక వచ్చినప్పుడు కూరగాయల మార్కెట్ తీస్తే కూరగాయల మార్కెట్టే కట్టేయాలి ఇక్కడ.
గత ప్రభుత్వంలో మమ్మల్ని చర్చలు జరగకుండా మేయర్ గారు వాళ్ళు ఏకపక్ష నిర్ణయంగా తీసుకొని 8 అంతస్తులు 9 అంతస్తులు ఐకాన్ బిల్డింగ్గా చేసి మమ్మల్ని బయటికి పంపించాలని చెప్పి చూశారు. ఇది హైకోర్టులో పెండింగ్ కేసులో ఉంది. ఇది హైకోర్టులో కేసు నడుస్తుంది. అప్పుడు బిల్డ్ ఏపీ కింద సుప్రీంకోర్టులో కూడా ఈ మార్కెట్ మీద కేసు పెండింగ్లో ఉంది. ఈ కేసు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ ఐకాన్ బిల్డింగు ఇలా కట్టాలంటే ఈ కూరగాయల మార్కెట్కి అయితే అభ్యంతరకరం. ఇంతవరకు కూడా మమ్మల్ని ఏ రోజు కూడా గత 10 సంవత్సరాల నుంచి మేము ఉన్నాం, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా కమిటీలో మేము ఉన్నాం. మమ్మల్ని అయితే ఇంతవరకు ఎవరు చర్చించలేదు, మాతో చర్చలు జరపలేదు. కూర్చొని అందరూ ప్రభుత్వం వాళ్ళు అందరూ కూర్చొని సామరస్యంగా ఉంటేనే ఈ సమస్యకి పరిష్కారం జరుగుద్ది, అందరికీ న్యాయం జరుగుద్ది.
వైసీపీ హయాంలో బహుళ అంతస్తుల భవనం నిర్మించడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు మేయర్ కావటి మనోహర్ ఎన్నోసార్లు చెప్పారని, ప్రస్తుత ప్రభుత్వం కూడా బహుళ అంతస్తుల భవన నిర్మాణానికి సహకరిస్తుందని, కానీ తమతో సంప్రదింపులు జరిపిన తర్వాతే భవనాన్ని నిర్మించాలని మార్కెట్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు.
పాత వ్యాపారం దీనికి లేదు, అయిపోయింది. కాకపోతే ఏంటంటే దీని మీద కనీసం ఒక 1000 మంది దాకా బతుకుతున్నారు. ఈ కుటుంబాలు బతుకుతూనే ఉంటాయి ఇప్పుడు కూడా. కాకపోతే అప్పుడేమో కూరలు గీరలు వేసుకుని తిన్నా, ఇప్పుడు ఏంటంటే పచ్చడి మెతుకులు తింటున్నాం. అవు కరెక్టే, ఇక్కడి నుంచి వెళ్తే ఏడా దారి చూపించాలి కదా వాళ్ళు. ఇప్పుడు వెళ్తానే కాదు, దారి చూపించాలిగా. 1000 మంది అంటే కుటుంబాలు ఎంతమంది బతుకుతున్నారు దీని మీద, ఇప్పుడు ఏదో దారి చూపించాలి వాళ్ళకి. ఏమి వచ్చినప్పుడు సంగతి కాదు నాన్న, ఇప్పుడు ఏడొచ్చింది అది? మీ రాలేదు, ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు పొలా పెడతాం, పొలా పెడతాం, ఏడ పెడతారు పొలం? పచ్చడి మెతుకులు తింటున్నాం, పొలా పెట్టేది ఎప్పుడు జరిగిద్ది అది? జరిగిద్దా? జరిగిన పంపించాలంటే అదే మళ్ళీ వాళ్ళు ఏదైనా కట్టి ఏదైనా చేసి దారి చూపిస్తే ఏడైనా ఒకటే, బతకడానికి ఏముంది? ఇప్పుడు మన పట్టా భూములు కాదు, రిజిస్ట్రేషన్ భూములు కాదు.
కరోనాకు ముందైతే వ్యాపారాలన్నీ పర్లేదు, కరోనా తర్వాత అయితే బాగా ఇబ్బంది అయిపోయింది మా వ్యాపారస్తులకి. ఇదివరకు ఉన్నంత వ్యాపారాలు ఏం జరగట్లేదు ప్రస్తుతానికి. ఏదో జరుగుతుందంటే జరుగుతుంది అంతే, అంతేగాని ఇక్కడ పెద్దగా వ్యాపారాలు అయితే ఏం లేదు. బయట కరోనా తర్వాత అయితే బాగా స్ప్రెడ్ అయినాయి వ్యాపారాలు. మనకైతే కొంచెం వ్యాపారాలు మందంగా ఉన్నాయి, కొంచెం ఇబ్బందికరంగానే ఉంది వాతావరణం ఏదైనా కానీ. అందువల్ల ఈ మొన్న వర్షాలకి బాగా దెబ్బతిన్నాయి పంటలు. అందువల్ల కొంచెం రేట్లు కొంచెం కొంచెం గిరాకీ తగ్గినాయి, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు. ప్రజలందరికీ అందుబాటులో ఉన్న రేట్లే ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. 1000 కుటుంబాల దాకా బతుకుతున్నాం అన్న ఇక్కడ. ఎవరన్నా కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ అందరం ఉన్నాం దీంట్లో, అందరం సర్దుకుపోయే బతుకుతున్నాం ఈ మార్కెట్ మీద ఆధారపడి. అది తీసేయాలనుకోవటం అయితే బాగా ఇబ్బందికరమైన విషయం, తీయకూడదనే కోరుకుంటున్నాము.
ఒకవేళ మాకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలనుకుంటే మాకే ఇవ్వాలని మా డిమాండ్ అంతే, ఏముండదు. బయట వాళ్ళకేమో అవకాశం ఇవ్వకూడదని కోరుకుంటున్నాం అంతే.
వర్షం పడితే తటాకాన్ని తలపిస్తున్న మార్కెట్ స్థానంలో అధునాతన భవనం ఎప్పుడు అందుబాటులోకి వస్తుందా అని వినియోగదారులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఆ దిశగా గుంటూరు మున్సిపాలిటీ పాలకవర్గం అడుగులు వేస్తుందని ఆశ.